శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 51వ కీర్తన 10వ వచనం మనం చదువుకుందాం. దేవా, నాయందు శుద్ధ హృదయము కలగచేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. దావీదు పాపం చేసినప్పుడు దేవునికి దూరంగా నివసించాడు. అతడు పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా, నీ రక్షణ ఆనందాన్ని నాకు మరలా అనుగ్రహించుము, ఇక నా జీవితంలో నేను పాపం జోలికి వెళ్ళను అని క్రీస్తు పాదంలో పడి ఆయన ప్రార్థన చేశాడు. పశ్చాత్తాపడి ఒప్పుకొని ప్రార్థిస్తుంటున్నాడు. మరి నాలో ఒక నూతన హృదయాన్ని పుట్టించమని ప్రార్థన చేస్తున్నాడు. శుద్ధ హృదయము, దేవునికి లోబడే హృదయము, దేవుని ఆజ్ఞలు పాటించే హృదయము, దేవుణ్ణి స్తుతించే హృదయము కావాలి ప్రభా, నాకు అనుగ్రహించయ్యా అని దేవుని పాదముల చెంత ప్రార్థన చేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించుము, నా ఆంతర్యంలో ఒక నూతన మనసు ఇవ్వండి అయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. మనసు మార్గమై దేవుని సన్నిధిలో సాగడానికి ఒక తీర్మానం చేసుకున్నాడు. మనసు ఉంటే మార్గం ఉంటుంది అన్నట్టుగా ఆ ప్రభు సన్నిధిలో దావీదు తన మనసుతో ఏకీభవించి ప్రార్థన చేసుకుని తన మనసును దేవుని పైన కేంద్రీకరించి దేవుని అతుకుని నివసించాలని ఇష్టపడ్డాడు, ఆశించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నామాన్ని కలిగిన నీవు నేను కూడా ఈ పాపపు స్థితిలో నుండి లేచి నూతన హృదయాన్ని పొందుకొని పరిశుద్ధ ఆత్మ శక్తి చేత నింపబడి దేవునికి మహిమకరంగా సంఘంలో, సమాజంలో మనం నివసించాలి. దేవునికి కీర్తి తెచ్చే కుమారులుగా కుమార్తెలుగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ మీ వాక్యాన్ని ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైండి దీవించుగాక. ఆమేన్.